ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఇరవై నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్షరాల ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల ముప్పై వేల కోట్ల పైచిలుకు కేవలం ఇరవై నెలల కాలంలో చేసి అప్పుల్లో ఇండియన్ పాలిటిక్స్లోనే ఒక సరికొత్త వరవడి, కొత్త రికార్డు క్రియేట్ చేశారు. సో ఇలాంటి రికార్డులు క్రియేట్ చేయడం అనేది చంద్రబాబు నాయుడికే చెల్లింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి సంపద సృష్టించడం అనేది రాదు, కేవలం సంపద కొల్లగొ సంపద అనేది కొల్లగొట్టడమే తెలుసు అతనికి. కానీ పత్రికా ప్రకటనలో కానీ స్పీచ్లలో కానీ నేను సంపద సృష్టిస్తా, మొత్తం ప్రజలను మొత్తం ధనవంతులు చేస్తా అని చెప్పి స్పీచ్లు ఇస్తుంటాడు. ఎక్కడ కూడా మాటలు తప్పిస్తే చేతల్లో అతడు ఏనాడు కూడా చేసింది లేదు. అందుకే కేవలం మాటల ముఖ్యమంత్రి, చేతల ముఖ్యమంత్రి ఎప్పుడూ కూడా కాదు చంద్రబాబు నాయుడు. సో ఈ ఇరవై నెలల కాలంలో మూడు లక్షల కోట్ల పైచిలుకు అప్పు చేసి, పోనీ చేసిన అప్పునేమైనా ప్రజలకేమైనా సంక్షేమం అభివృద్ధి చేసిర్రా అంటే సంక్షేమాన్ని మొత్తం గాలి కొదిలేసి కేవలం దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం, తినుకోవడం ఇది తప్పిస్తే ప్రజల ముంగిటికి ప్రభుత్వ పరిపాలన తీసుకొచ్చిన సంఘటన ఒకటి కూడా లేదు. వీళ్ళు ఇచ్చిందే చాలా పెద్ద పెద్ద హామీలు. జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమం రూపంలో ఇస్తే, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలతో పాటు మేము సరికొత్త పథకాలు తీసుకొచ్చినామని చెప్పి ఆ రోజు కాకమ్మ కబుర్లు చెప్పి ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు అని చెప్పిర్రు. అమ్మ ఒడి అని చెప్పి అమ్మ ఒడిని తల్లికి వందనం కింద మార్చి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పిండు. ఆర్ రైతు భరోసా, రైతు భరోసా ఎంత చెప్పిండు? ఇరవై వేలు అని చెప్పిండు సంవత్సరానికి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దానికన్నా వాళ్ళది కాకుండా మేము సపరేట్గా ఇస్తామని చెప్పిండు. నిరుద్యోగ భృతి నెలకి మూడు వేలు అని చెప్పిండు. ఇరవై లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టిస్తా అని చెప్పిండు. యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తానని చెప్పిండు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కొత్త కొత్త హామీలు ఇచ్చి సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల కో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఓన్లీ సంక్షేమానికి ఇస్తానని చెప్పిండు. అంటే అదనంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విద్యా కానుక కానీ, వసతి దీవెన కానీ, రైతు భరోసా కానీ, మత్స్యకార భరోసా, కాపు నేస్తం, ఇవన్నీ పథకాలు కంటిన్యూ చేస్తా అన్నాడు. నాడు నేడు స్కూల్స్ డెవలప్ చేస్తా అని చెప్పిండు. ఈ విధంగా చూసుకుంటే ప్రతి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ప్రతి పథకాన్ని తుంగలో తొక్కి మళ్ళీ వీళ్ళు వీళ్ళు అనుకున్న కొత్త పథకాలు కూడా ఇచ్చిన లేదు. ఇక ఇచ్చిందల్లా ఏంటిది? ఒక పెన్షన్ మాత్రం కరెక్ట్గా ఇచ్చారు. ఆ పెన్షన్లో కూడా కొత్తగా ఏం చేసిండు? పెంచడం నాలుగు వేలు పెంచిండు కానీ కానీ కొత్త పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అక్షరాల అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు వస్తే, ఈ ప్రభుత్వం వచ్చినాక సుమారు ఐదు లక్షల పెన్షన్లు కట్ చేసి పడేసిండు. అంటే పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్కి బ్యాలెన్స్ చేసి పడేసిండు. అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా అట్నే ఉంటుంది, కట్టింగ్ కట్టింగ్ మాస్టర్. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పథకాన్ని కుదించి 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 సంవత్సరానికి లక్ష లక్ష కోట్లు ఇచ్చే లక్ష కోట్లు ఇచ్చే పథకాలకి ఇప్పుడు కేవలం పది నుంచి పదిహేను వేల కోట్లు మాత్రమే ఈ రెండు సంవత్సరాలలో ఇచ్చుకుంటూ పోతున్నాడు. అంటే సుమారు హండ్రెడ్ పర్సెంట్ కనుక చూసుకుంటే అందులో టెన్ పర్సెంట్ మాత్రమే పథకాలు ఇంప్లిమెంట్ చేసుకుంటూ సూపర్ సిక్స్ దిగ్విజయం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మాట్లాడతారు. సూపర్ సిక్స్ అనేది అట్టర్ ఫ్లాప్ అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేతులలో పైసలు ఉండేది, కొనుగోలు శక్తి ఉండేది. టంచనగా ఐదు సంవత్సరాలు క్యాలెండర్ డేట్ కనుక పెట్టినట్టు పెట్టి ప్రతి పథకాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసిండు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతమైన సంక్షేమ అభివృద్ధి పరిపాలన. చంద్రబాబు నాయుడు పరిపాలన కేవలం మాటల వరకు తప్పిస్తే చేతుల్లో మొక్కి చేతుల్లో మొత్తం జీరో. సూపర్ సిక్స్ అనేది అట్టర్ ఫ్లాప్. సో ప్రజలు ఆల్రెడీ గ్రహించిర్రు, గుర్తించిర్రు, మేము ఏమేమి పోగొట్టుకున్నాం అనేది ప్రజలు ఆల్రెడీ ఫీల్ అవుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ప్రజలు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి సినిమా చూపించడం మాత్రం ఖాయం.